మించిన కందం కింద కల్లా
అరే అక్కడ అరే పైన కూడా ఉన్నారా? అరే ఐశ్వర్య, అరే ఫిగర్ రా కథ నాకుందిరా, పోదమా?
మేము కొత్త కదరా, నువ్వు అడగరా.
నీ అబ్బా నువ్వు అడగొచ్చు కదా.
కిటు కిటు నీకు అన్ని అలవాటే కదరా, నువ్వు అడగరా ప్లీజ్ రా.
ఏయ్ రండి.
నువ్వు అడుగు, నువ్వు అడుగు.
కిట్టు పదవా.
పోరా పోరా.
ఏయ్ పద. నలుగురా? 400.
అంటే ఒకళ్ళకి 400.
ఏయ్ త్వరగా చెప్పండి.
అంటే నలుగురికి కలిపి 400?
ముందు ఎవరో ఒకరు రండి.
సరే వెళ్దాం పా.
కిట్టు నువ్వు కూడా రావచ్చు కదరా.
నీ అబ్బా సైకిల్ అనుకున్నావా డబల్స్ తొక్కడానికి? వెళ్ళు.
తొందర రారా.
ఏయ్ రా, జల్దీ రా. తలపై
కృష్ణ నువ్వే కాపాడు.
ఇక్కడ కూర్చో. అరే కూర్చో.
ఏంట్రా బాబు ఎంత టెన్షన్ ఉంది. ఏంటో కొద్దిగా మంచినీళ్ళు ఇప్పిస్తారా?
ఏం చేసినావు నీళ్ళు కావాలంటున్నావు? గా చెమటలు చూడు. త్వరగా బట్టలిప్పు.
What is your name? అంటే అదే మీ మీ పేరేమిటి అని అడిగాను.
ఏయ్ నా పేరు నీకు ఎందుకయ్యా? ముందు పని చూడు. ఏయ్ చెయ్యి, పైన చెయ్యేస్తే 50 రూపాయలు ఎక్స్ట్రా.
ఏ ఓ మర్చిపోయా.
పగలగడయ్యాడు. ఏయ్ మాలేజీ నీకు వచ్చినావా? ముందు పని చూడు. చేది ఎక్కనండి గొలుసు కొట్టేద్దామనా? చాలా మందిని చూసిన నీలాంటి వాళ్ళను.
ఎందుకంత కోపం? కొంచెం కోఆపరేట్ చేయొచ్చుగా, మూడంతా పాడు చేస్తున్నావు.
మూడేంటి మూడు? నీ పిల్లలాగా అనిపిస్తున్నానా? పో బయటికి పో. ఎక్కడ అలాగడ దొరికిండో.
ఏమండి కొంచెం ఆగండి, మిమ్మల్ని.
ఏం దోస్తురా మీ దోస్తు, ఏం తెలిసి చావదు.
కరెక్ట్, నీ చెప్పలే.
కిట్టు, ఈ అమ్మాయి చాలా కంతిరిదిరా, డబ్బులు తీసుకొని ఇంకా పో అంటుంది.
ఏమైందిరా?
స్టైలు ఊపుకుంటుంది.
నేటి బాలలే రేపటి పౌరులు.
మరి నేటి బాలికలో
రేపటి బాలింతలు.
నువ్వింత ఫాస్ట్గా ఉంటే వాళ్ళు రేపటిదాకా ఆగరు, నేడే బాలింతలు అవుతారు. Silence. So before starting the class, ఈ టాపిక్ మీద మీ మీ అభిప్రాయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. Mister Kittu, tell me your opinion. నువ్వు ఒక సక్సెస్ఫుల్ పాలిటీషియన్ కావాలనుకుంటే ఏం చేస్తావు?
రాజకీయాలను డెఫినెట్గా రాణించగలను అనుకుంటున్నా సార్.
ఎందుకనో?
ప్రతిసారి నా గర్ల్ ఫ్రెండ్కి మాట ఇచ్చి మీట్ అవ్వలేకపోతున్నాను సార్. సారీ సార్, మాట ఇచ్చి తప్పడమే కదా సార్ మన నాయకుల లక్షణం. ఆ క్వాలిటీస్ అన్ని ఉన్నాయి సార్, నేను డెఫినెట్గా షైన్ అవుతాను కదా సార్.
అయ్యో, ఎగస్టాలొద్దో, నీకు ఎన్ని అవలక్షణాలు ఉండాలో అన్నీ ఉన్నాయి కదా, నువ్వు తప్పకుండా రాజకీయాల్లో పైకొస్తావు.
కదా.
నువ్వు చెప్పు నాన్న.
నాకు ఫ్యూచర్ గురించి ఏం తెలుసు సార్? ఒకవేళ మంచి ఉద్యోగం దొరకలేదనుకోండి, పాలిటిక్సే ఉత్తమం అనుకుంటాను.
ఆహా,
అవును సార్, నేను పాలిటిక్స్నే ప్రొఫెషన్గా ఎన్నుకోవాలనుకుంటున్నాను.
పాలిటిక్స్ని ప్రొఫెషన్ గానా?
ఏమనుకున్నారు సార్? లేకపోతే అరే మొన్న 10వ తరగతి ఫెయిల్ అయిన మినిస్టర్ స్కామ్లో కోట్లాది డబ్బులు సంపాదించారు సార్. సార్, ఓ 10వ తరగతి ఫెయిల్ అయిన మినిస్టర్ కోట్లు కొట్టేస్తే గ్రాడ్యుయేట్ కాబోతున్నా నేను ఎంత సంపాదించాలి సార్?
అమ్మో,
అదీగాక వాడికన్నా నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది సార్. అందుకనే నేను పాలిటిక్స్ నే ప్రొఫెషన్గా ఎన్నుకోవాలనుకుంటున్నా సార్.
పాలిటిక్స్ లో చేరేది నొక్కేందుకా నాన్న?
యా.
ఎగ్జామ్స్ అయితే రాయి, నేను నిన్ను తొక్కుతా. నీ సంగతి ఏంటి బాబు?
ముట్టు లేవురా.
Sir, what is the topic sir?
ఇదిగో పాపం, అసలు బెడ్ అయినయ్యా, బెంచి మీద నిద్రపోతాడు. నీ పన్ను నువ్వు చూసుకో బాబు, మా గొడవ మేము పడతాం.
Thanks sir.
My dear staff, ఈ రోజు మీటింగ్లోని విషయాలన్నీ మీకు అర్థమయ్యాయి అనుకుంటాను. మేనేజ్మెంట్ ఇన్స్పెక్షన్ కమిటీ ఇన్స్పెక్షన్కి త్వరలోనే వస్తుంది. అందువల్ల మీరందరూ పెండింగ్ వర్క్స్ అన్ని పూర్తి చేసుకుని రెడీగా ఉండాలి.
సార్, ఎన్ని రోజుల్లో ఇన్స్పెక్షన్ జరగచ్చు?
ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు చెప్తే కానీ చేయరా? లీవ్ పెట్టాలనుకుంటున్నారా? అయ్యేం కుదరవు.
లీవ్ గురించి ఎవరు అడిగారు సార్?
మీరు అడిగినా ఇవ్వను, ఇవ్వను కాక ఇవ్వను. ఎక్కువ మాట్లాడితే సండే కూడా ఇవ్వను. సర్క్యులర్ అందిందా?
మాకు అందలేదు సార్.
What, circular అందలేదా? ఏం మల్లేష్, సర్క్యులర్ టైప్ చేయమన్నానుగా, ఎందుకు తెలియదు?
సార్, మీ డ్రాయర్లోనే ఉంది సార్.
What, డ్రాయర్లో ఏమిటి? టేబుల్ మీద పెట్టమన్నానుగా.
నేను టేబుల్ పైన పెట్టాను సార్, మీరే డ్రాయర్లో పెట్టుకున్నారు.
ఏంటి టేబుల్ మీద పెట్టమంటే డ్రాయర్లో పెట్టమంటే?
చస్తున్నా ఈ మెంటల్ గారితోని. ధుని అబ్బా.
ఏంటి కన్ఫ్యూజన్? ఈ సర్క్యులర్ మీ క్లాస్ రూమ్ పంపిస్తాను. పోండి పోండి.
బై the way, మీ ఫాదర్కి ఎలా ఉంది ఇప్పుడు?
పెద్దగా ఇంప్రూవ్మెంట్ ఏం లేదు, దాని గురించి నేను వరీ అవుతున్నాను. Thanks for your concern. నేను క్లాస్కి వెళ్తాను.
It's okay.
రాములు, రాములు, ఎక్కడ తెచ్చావురా? ఏంటిది? ఊడవడం చేత కదా, జీతం తీసుకోవట్లే. ఇది కాలేజ్ అనుకున్నా, మున్సిపల్ డస్ట్బిన్ అనుకున్నా?
మెంటల్ సన్నాసి, ఎంత పని చేసినా తిడుతూనే ఉంటాడు.
Don't worry ప్రీతి, నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ప్రీతి, కొద్దిగా నీ టెస్ట్ ఇవ్వవా please? Thank you. Good morning.
Good morning madam. Good morning students. Students, నేను క్వశ్చన్ పేపర్ ఇచ్చే లోపల మీ మీ రికార్డ్ బుక్స్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టండి.
చచ్చవరా బాలు. అబ్బా, మంచి రికార్డ్ బుక్ లో లవ్ లెటర్ పెట్టి కంపలు ముట్టేసింది. Best of luck.
Madam, Telegram మీకే.
కొద్దిసేపు అయిన తర్వాత రా.
సరే మేడం.
లీవ్ ఇస్తాడో ఇవ్వడో. To the principal.
టెన్షన్గా ఉందిరా.
Mallesh ఎట్టెళ్ళాడు?
ఏం చేద్దాం ఇప్పుడు?
బాలు భలైపోయావురా. ముసలోడు సీరియస్ అయినా పోవట్లేదురా.
అయ్యో భయం.
లైట్ తీసుకుందేమోరా.
టెలిగ్రామ్లో ముసలోని చంపేయవలసిందిరా.
స్టూడెంట్స్, ఆపరేటర్ స్టడీ చేసుకోండి, క్వశ్చన్ పేపర్ ఇస్తాను. లెటర్ ఇక్కడ పెట్టాను. మల్లేష్,
అమ్మా, అమ్మగారు పిలిచారా?
ఈ లీవ్ లెటర్ తీసుకెళ్ళి ప్రిన్సిపాల్ గారికి ఇవ్వు.
సరే అమ్మగారు.
స్టూడెంట్స్, మీ వర్క్ ఫినిష్ అయిందా?
Sir sir sir,
ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? బిజీగా ఉంటే.
భాను మేడం లెటర్ ఇచ్చింది సార్.
అయితే ఏంటట?
అర్జెంట్ అట సార్.
ఏంటి అర్జెంట్?
లెటర్.
ఏదో లీవ్ లెటర్ ఏంటిదిలే, ఆవిడకి ఎప్పుడు లీవ్ కావాలి. వెళ్ళ వెళ్ళి గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా పా.
రోజు మనం ఒకరినొకరు చూసుకుంటున్నా నేను నీతో మనసు విప్పి మాట్లాడలేకపోతున్నాను. నేను ఎప్పటికీ నీతోనే కలిసి ఉండాలనుకుంటున్నాను. ప్రేమతో, భాను.
నిజంగా నన్ను ఇంతగా ప్రేమిస్తుందా?
Sorry sir, sorry sir, క్షమించండి sir.
It's okay, it's okay, no problem. మనమందరం మనుషులమే, మిస్టేక్స్ అందరూ చేస్తారు. మనమంతా ఫ్రెండ్స్. నే మీ బాసును కాదు.
నిజమా సార్?
యా, It's true.
మీరు చెప్పేది నిజమేనా సార్? నిజంగానా సార్?
నిజంగానే.
అయితే మరి నాకు 5 రోజులు లీవ్ కావాలి సార్.
తీసుకో.
మరి మా ఊరు 500 కిలోమీటర్లు సార్, నాకు 500 రూపాయలు కావాలి సార్.
నో ప్రాబ్లం, ఇదంతా నీదే.
తీసుకోమంటారా సార్?
తీసుకో.
తీసుకోమంటారా సార్?
తీసుకో.
Thank you sir. Sir sir
Have it.
Sir sir thank you sir. Sir నేను 5 రోజుల తర్వాత వస్తాను సార్. సార్ నేను 10 రోజుల తర్వాత వస్తాను sir.
Okay, don't worry, don't worry.
ఏమైంది రెడ్డికి? కుట్టిందా? మెలికలు తిరుగుతున్నాడు.
అరే ఇటు వస్తున్నాడు, వెళ్ళిపోండ్రా. అరే ముసలోడు ప్రేమలో పడ్డాడు రా, మేడం పని అయిపోయినట్టే రోయ్.
అరే హిట్లర్ లాంటోడు చార్లీ చాప్లిన్ అయిపోయాడు రా.
బాలు ప్రేసే కాదు, అందమైన అమ్మాయిలు కూడా పరిస్థితులు మార్చగలరు.
Good morning sir.
You can carry on, don't worry. Sit down, sit down. కూర్చోండి మేడం, కూర్చోండి మేడం. ఊరికనే వచ్చా అంతే, no formalities. Please sit down.
Sir నేను ఆఫీస్ బాయ్ తోటి లెటర్.
యా, లెటర్ అందింది. చాలా థ్రిల్ అయిపోయాను.
వాట్స్ థ్రిల్లింగా?
యా, నేను ఊహించనే లేదు మీకు అంత ఫీలింగ్ ఉందని.
ఓ అవును సార్, ఈ లోకంలో నాకు ఎవరున్నారని ఎక్సెప్ట్.
Don't worry, నేనున్నా, మీకు తోడుగా ఉంటా.
Thank you sir. Sir, ఇలాంటి పరిస్థితిలో మీలాంటి వాళ్ళ కోఆపరేషన్ ఎంతో అవసరం.
Sure sure, why not.
Sir, నేను 3 days leave తీసుకోవచ్చా?
షూర్, తప్పకుండా. మరి నువ్వు త్వరగా వచ్చేయాలి.
ముసలోడికి పిచ్చెక్కిందా? షూర్ సార్, వీలైనంత త్వరగా రావడానికి ప్రయత్నిస్తాను. ఎగ్జామ్స్ 3 days తర్వాత కండక్ట్ చేయనా?
పర్వాలే, no problem.
Thank you sir.
Bye.
Students, ఈరోజు ఎగ్జామ్ పోస్ట్పోన్ అయింది, మళ్ళీ ఎప్పుడనే తర్వాత చెప్తాను.